దేవుడు మీ తట్టు తిరగాలనుకుంటున్నాడు. దేవుడు మీ వైపు తిరగాలనుకుంటున్నాడు. దేవుడు మన వైపు తిరిగితే మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతాయి. లేదా నువ్వు ఆయన వైపు తిరిగినా నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవుడు నీ వైపు తిరగాలి అంటే నువ్వు ఆయన వైపు తిరగాలి. చాలామందికి తిరగాలని ఆశ ఉంటుంది, కానీ తిరగగలిగిన శక్తి ఉండదు. నీవు నా మనస్సును తిప్పితే నేను తిరుగుతా, నువ్వు తిప్పితే నేను తిరుగుతా, నువ్వు తిప్పితేనే నేను తిరగగలను, నువ్వు తిప్పకపోతే అది నా వల్ల కాదు. అంగలార్చాడంట దేవుని సన్నిధిలో, దేవా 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 దేవా, నా మనస్సును తిప్పు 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 అని దేవుని సన్నిధిలో అంగలార్చగా దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి ఆయన మనసును తిప్పేశాడు. లోకం వైపు ఉన్న తన మనసును దేవుని వైపు తిప్పేశాడు.